అయితే నీవు విందు చేయనప్పుడు బీదలను, అంగహీనులను, కుంటివాండ్రను, గుడ్డివాండ్రను పిలువుము. నీకు ప్రత్యుపకారము చేయుటకు వారికి ఏమీ లేదు గనుక నీవు ధన్యుడవగుదువు. నీవు ధన్యుడు అవడానికి ఒక మార్గాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. నువ్వు విందు చేయనప్పుడు నీ స్నేహితులను, నీ బంధువులను, నీ తోటి వారిని, నీ సమానులను వీరిని పిలవడం కాదు, కానీ బీదలను, అంగహీనులను, కుంటివాండ్రను, గుడ్డివాండ్రను వీరిని పిలువు అని పరిశుద్ధ గ్రంథం తెలియపరుస్తుంది. వారు మరలా నీకు ప్రత్యుపకారము చేయడానికి వారికి ఏమీ లేదు కనుక నీవు ధన్యుడు అవుతావు. నీ తోటి వారిని పిలవడం వలన వారు మరలా నిన్ను పిలుస్తారు కాబట్టి నీకు ఫలితం ఉండదు. కానీ లేని వారిని, అవసరతలో ఉన్న వారిని, పేదవారిని పట్టించుకొనడం వలన నీవు ధన్యుడవవుతావు. నీతిమంతుల పునరుద్ధానమందు నీవు ప్రత్యుపకారము పొందుకుంటావు. నీవు విందు చేయనప్పుడు నీ శుభ సమయంలో నీవు జ్ఞాపకం చేసుకొనవలసిన విషయాలను ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. మీకు అందరికీ తెలుసు, వారంలో ఒకరోజు మనం ఆహార పంపిణీ చేస్తున్నాం. వంద మందికి సరిపడిన ఆహారాన్ని సిద్ధపరుచుకొని చక్కగా ప్యాకింగ్ చేసుకుని తీసుకొని వెళ్ళి అవసరతలో ఆకలితో అలమటించిపోతున్న వారికి పంచిపెట్టి వస్తున్న ఆహార పంపిణీ అనే మన పరిచర్య గురించి మీ అందరికీ తెలుసు. ఈ పరిచర్యను గమనించిన ఒక అన్యుడు, క్రైస్తవేతరుడు నాతో అన్న మాటలు, నవంబర్ నెలలో నన్ను సంప్రదించండి, నవంబర్లో మా వివాహ దినోత్సవం ఉంది, అప్పుడు తప్పక ఈ పరిచర్యను నేను స్పాన్సర్ చేస్తాను. ఈరోజు మీ కుటుంబాల్లో ఉన్న శుభ సమయాలలో మీ స్నేహితులు, బంధువులను పిలుచుకొని అంత సంతోషకరంగా మీరు చేసుకునే సమయంలో వారందరినీ పిలుచుకోవడం తప్పని నేను అనడం లేదు, కానీ దానికంటే ప్రాముఖ్యమైనది ఇలాంటి ఆశీర్వాదకరమైన పరిచర్యను ప్రోత్సహించడం మీకు ఆశీర్వాదకరం, మీకు దీవెనకరం అని తెలియపరుస్తూ ఉన్నాను. ఈ వారంలో లేదా ఈ నెలలో మీ కుటుంబంలో ఏదైనా సంతోషకరమైన వేడుకలు ఉన్నట్లయితే మీ బిడ్డల బర్త్డేల సందర్భంగా, మీ బిడ్డల వివాహ దినోత్సవాల సందర్భంగా ఈ పరిచర్యను, ఈ ఆహార పంపిణీని మీరు స్పాన్సర్ చేయడం వలన ఆ వారంలో మీ కుటుంబం తరఫున ఆ కార్యక్రమం జరగడం మీకు దీవెనకరము కనుక దయతో ఈ పరిచర్యను జ్ఞాపకం ఉంచుకొనవలసినదిగా తెలియపరుస్తూ ఉన్నాను. నాకు తెలిసిన ఒక సేవకుడు వారి బిడల పుట్టినరోజు సందర్భంగా ఒక అనాథ శరణాలయానికి వెళ్ళి వారందరికీ ఆహారాన్ని పంచిపెడుతూ, ఫ్రూట్స్, పండ్లు వారికి ఇస్తూ, వారికి చేయూతనిస్తూ వస్తున్నాడట. ఇది ఎంత దీవెనకరం. సహజంగా మనం చేసేది మన బంధువులను, మన స్నేహితులను, మన తోటి వారిని పిలిచి సెలబ్రేషన్స్ చేసుకోవాలని ఇష్టపడతాం. కానీ పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియపరుస్తుంది, నీవు ధన్యుడవు కావాలి అంటే, ప్రత్యుపకారము నీవు పొందుకోవాలి అంటే, బీదలను, అంగహీనులను, కుంటివాండ్రను, గుడ్డివాండ్రను వీరిని పిలిచి విందు భోజనం వారికి చేయమని పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు. రోజు మీ కుటుంబాల్లో ఉన్న శుభ సమయములలో ఆహార పంపిణీ అనే మన ఈ పరిచర్యను జ్ఞాపకం ఉంచుకొనవలసినదిగా మీ కుటుంబం తరపున ఒక కార్య ఒక వారంలో ఆ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయడం వలన అది మీ కుటుంబానికి ఆశీర్వాదకరము, దీవెనకరము అని ప్రభు పేరట తెలియపరుస్తూ ఉన్నాను. ఈ పరిచర్యలో మీరు పాలు పంచుకొని ఎందుకు దీవెనకరముగా, ఆశీర్వాదకరముగా మీ కుటుంబాలను మార్చుకోకూడదు? ఒకసారి ఆలోచించవలసినదిగా తెలియపరుస్తున్నాను.